Hello food lovers, today special ఆలు సగ్గుబియ్యం స్టిక్స్ ఎలా చేయాలో, ఎలా ప్రిపేర్ చేయాలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈ వీడియోలో. ఫస్ట్ ఆలు సగ్గుబియ్యం ఒక కప్పు, 2 ఆలు తీసుకొని వీటిని ఆలుని ఉడకబెట్టి మెత్తగా మెత్తగా చేసుకోవాలి. తర్వాత ఒక కప్పు సగ్గుబియ్యాన్ని కానీ మెత్తగా మిక్సీకి పట్టుకోవాలండి. మిక్సీకి పట్టుకున్న తర్వాత ఇందులో వేసి ఆలు, ఇప్పుడు ఆలు మెత్తగా చేస్తున్నాం కదా, దీన్ని ఉడికించిన ఆలుని అందులోనే ఈ సగ్గుబియ్యం పిండిని కానీ మనము వేసుకొని కలుపుకోవాలి. అలాగే ఒక స్పూన్ కారం వేసి అలాగే రుచికి తగినంత సాల్ట్ కానీ వేసుకోవాలి. వీటన్నిటిని బాగా కలుపుకొని ఒక ఉంటలా మార్చుకోవాలన్నమాట. వీటిని బాగా కలుపుకొని ఇలా నేను చూపిస్తా చూడండి, ఇలా ఉంటలా చేసుకోవాలి. ఇది బాగా దీనిని మనం ఏదన్నా ఒక ప్లేట్ మీద కానీ లేకపోతే ఒక బండ మీద కానీ పెట్టుకొని దీన్ని నేను ఇప్పుడు చూపించిన విధంగా చేసుకోవాలి. ఉంట ఇట్లా మళ్ళీ అయిన తర్వాత ఇలా తిక్కుకోవాలన్నమాట. తిక్కుకైన తర్వాత వీటిని మనం కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టిక్స్లా కట్ చేసుకోవాలన్నమాట. ఈ స్టిక్స్లా కట్ చేసిన వాటిని నూనె ఆల్రెడీ కాగిన నూనెలో, వేడి నూనెలో ఇవి స్టిక్స్ అనేది తీసి వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత వీటిని బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగించాలండి. బాగా వేగిన తర్వాత ఇవి చాలా కరకరలాడతాయి అన్నమాట, అంత బాగా ఉంటాయి. ఇవి బాగా కరకరలాడతాయి అన్నమాట. ఇవి ఎందుకంటే మనం సగ్గు బియ్యాన్ని యూజ్ చేసినందుకు, సగ్గు బియ్యాన్ని మిక్సీకి పట్టి మనము యూజ్ చేసినందుకు ఇవి బాగా కరకరలాడుతూ వేగుతాయి అన్నమాట. చాలా బాగా ఉంటాయి, క్రిస్పీగా వస్తాయి అన్నమాట. ఇలా వేగిన వాటిని ఇవి బాగా వేగిన తర్వాత ఇలా వస్తాయండి. ఇవి చాలా క్రిస్పీగా ఉంటాయి, చాలా రుచిగా ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.